అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు సుగుణకు దెయ్యం పట్టింది. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదాం. పాత రోజుల్లో దెయ్యాలు ఎక్కువగానే ఉండేవి. అర్ధరాత్రి తెల్లచీర కట్టుకుని వికటంగా నవ్వుతూ, మిట్ట మధ్యాహ్నం జుట్టు విరబోసుకొని గుడ్లురుముతూ బోలెడు మందికి కనిపించేది. ఇక కొరివి దెయ్యాలైతే కోకొల్లలే. ఆ తర్వాత కాలంలో దెయ్యాలు లేవు, భూతాలు లేవు, అంతా ఉత్తిదే అని కొట్టి పారేశారు జనాలు. మళ్ళీ ఇటీవల సినిమాల్లో టీవీ సీరియల్స్ పుణ్యమా అని దెయ్యాల దశ తిరిగింది. ఎక్కడ చూసినా దెయ్యాల కబుర్లే. సుగుణకు దెయ్యం పట్టిందంటే అవును పట్టే ఉంటుంది అని అనుకున్నారందరూ. సుగుణ చాలా సౌమ్యురాలు, తెలివిగలది, తల్లిదండ్రులకు ఏకైక సంతానం. బి క్లాస్ టౌన్లో ఉంటారు. వాళ్ళది మెయిన్ రోడ్డు మీదనే ఇల్లు. ఇంటి ముందు రెండు కొట్లు. కిరాణా షాప్లో నాన్న ఉంటే ఫ్యాన్సీ షాప్లో అమ్మ కూర్చుంటారు. సుగుణకు పెళ్లి చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకొని వాళ్ళిద్దరికీ ఆ రెండు కొట్లు అప్పగించాలని వాళ్ళ ఆలోచన. కానీ సుగుణకి మాత్రం ఇల్లరికపు మొగుడంటే కంపరం. పెళ్లి చేసుకుని ఎంచక్క భర్త ఇంటికి వెళ్ళి కొత్త ఇంట్లో కొత్త మనుషులతో సుఖంగా ఉండాలి అనే కోరిక. ఇంటర్ పరీక్షలయ్యాక ఒకరోజు కొట్లో కూర్చొని ఉండగా క్లాస్మేట్ ఓ మనిషితో షాప్కి వచ్చింది. అతన్ని చూసి నోరు తెరిచింది సుగుణ. మనిషిని పోలిన మనుషులు ఉంటారు అని వినింది. డూప్లికేట్ అమితాబ్ని, షారుఖ్ని చూసింది టీవీలో. అతగాడు డూప్లికేట్ ప్రభాస్లా ఉన్నాడు. అసలే ప్రభాస్ అంటే పిచ్చి సుగుణకి. ఏంటి అలా చూస్తున్నావు? మా బావ అచ్చు ప్రభాస్లా ఉన్నాడు కదూ అని అంది కుమారి. పై ప్రాణం పైనే ఆగిపోయింది. ఏమో బాబు ఉన్నాడని అతగాడితో తనకి పెళ్లి నిశ్చయం అయిపోతుందని అందరికీ తెలుసు. మరదలతో పెళ్లి నిశ్చయం అయిపోయిన తర్వాత అతను ప్రభాస్లా ఉన్నా ఏం ప్రయోజనం, నీరసం వచ్చింది. పైకి మాత్రం నవ్వుతూనే ఈ బావతోనేనా నీకు పెళ్ళి అని అడిగింది. కాదు కాదు, నా పెళ్ళి మా నరసింహం బావతో, ఇతను మా వరాహం బావ అని అంది కుమారి. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అయింది సుగుణకి. సిగ్గుగా అతని వంక చూసింది. బతికించావు పో, నీ నరసింహం నీకే, ఈ వరాహం మాత్రం నాకే అని అనుకుంది మనసులో. అమ్మా నాన్నల్ని పీక్కు తిని వద్దు వద్దు అని అందరూ అంటున్నా వినకుండా నెల తిరగకుండానే అతన్ని పెళ్లి చేసేసుకుంది. దీని కర్మ ఇలా కాలింది అని అనుకున్నారు స్నేహితులు అందరూ. వాళ్ళలా అనుకోటానికి తగిన కారణమే ఉంది. వరాహం చూడటానికి బాగుంటాడు. డిగ్రీ పాస్ అయి కాస్త మంచి ఉద్యోగం చేస్తున్నాడు. సుమారైన సొంత ఇల్లు కూడా ఉంది.
హైదరాబాద్ వంటి మహానగరాలలో అటువంటి యావరేజ్ పెళ్లి కొడుకులకి తలకిందులుగా తపస్సు చేసిన పెళ్లి కాదు. కానీ ఈ చిన్న పల్లెల్లో పర్వాలేదు, కాస్త ప్రయత్నిస్తే పెళ్లి కుదురుతుంది. కానీ వరాహమూర్తి కథ పూర్తిగా వేరు. అతనిది ఓ విచిత్రమైన కుటుంబం. టీవీ సీరియల్స్ చూసి మరీ అంత దుష్టులు ఉంటారా ఆడవాళ్లల్లో, అటువంటి కుటుంబాలు ఉంటాయా అని విమర్శించే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ల ఇల్లు చూపిస్తే మనం చూడలేదు కానీ అలాంటి కుటుంబాలు ఉంటాయని ఒప్పుకుంటారు. యజమాని పేరు కేసరి. ఒత్త వెర్రి గొర్రె. వేళకింత తిని రామకోటి రాసుకుంటూ ఉంటాడు. ఉన్న 6 ఎకరాలలో 5 ఎకరాలు అమ్మటం తప్పించి ఇంకే పని చేసి ఎరుగడు. ఆయన భార్య పేరు శాంత. ఆవిడ్ని చూపిస్తే ముగ్గురు సూర్యకాంతాలు, ఇద్దరు ఛాయాదేవులను చూడవచ్చు. వారికి ముగ్గురు సంతానమున్నారు. పెద్దది అనన్య, ఆమెకు పెళ్ళైపోయింది. అత్తగారితో పడక మొగుడిని వదిలేసి పుట్టింటికి వచ్చింది. రెండోది అపురూప, పెళ్ళయింది. ఆవిడ గయ్యాళితనం భరించలేక మొగుణ్ణి వదిలేసి పుట్టింట్లో ఉంది. మూడోవాడు వరాహమూర్తి. ఇద్దరు ఆడపిల్లల తర్వాత మగపిల్లవాడు కావాలని సింహాచలం వెళ్ళి కప్ప స్తంభం కౌగులించుకుంటే పుట్టాడు. అందుకే వరాహమూర్తి అనే పేరు పెట్టుకుని గారాబంగా పెంచుకున్నారు. చూపులకు గంభీరంగా ఉన్న మెతక మనిషి. వరాహం జాలిగుండె కలిగినవాడు. ఆ ఇంట్లో ఇంకో శాంతి కూడా ఉంది. శాంతకి అక్కగారు రాజ్యం. ఆవిడ మొగుడు అప్పుడెప్పుడో ఉత్తరదేశ యాత్రలకు వెళ్ళి తిరిగి రానేలేదు. ఆయన వెళ్ళాక 2 సార్లు కృష్ణా పుష్కరాలు వచ్చిపోయాయి. ఆవిడకి ఓ ఎకరం పొలం ఉంది. నన్ను చూసుకున్న వాళ్ళకి నా తదనంతరం ఆ పొలం ఇస్తాను అని చెల్లెలు దగ్గరే ఉంది. వామ్మో, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, నలుగురు గయ్యాళి గంగమ్మలు. ఆ కొంపలో పడేస్తే పిల్ల ఏం సుఖపడుతుంది అని ఎవరు ఆ ఇంటి గుమ్మం తొక్కలేదు. అలాంటి వాడికి మంచి సంబంధం కుదిరి పెళ్ళైందంటే అందరూ ఆశ్చర్యపోయారు. మొదటి రాత్రి గదిలోకి వెళ్ళిన సుగుణ అక్కడి దృశ్యం చూస్తూ నోరు వెళ్ళబెట్టింది. వరాహం భుజాన ఉన్న తువ్వాలుతో కళ్ళు ఒత్తుకుంటూ ఉన్నాడు. భార్యని చూడగానే ఏడుపు ఎక్కువైంది. ఎందుకిలా ఏడుస్తున్నాడు? కొంపతీసి ఎవరినైనా ప్రేమించాడా అని అనుకుంది. అతన్నే అడుగుదాం అనుకునేలోగా భార్యను కౌగిలించుకుని నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం అని ఏడ్చేశాడు. సంతోషంతో కళ్ళు చెమ్మగిలుతాయి అని తెలుసు, కానీ ఆనందంతో ఇలా ఏడుస్తారని తెలియదేమో. అయోమయంగానే ఏడవకండి, నిజానికి మీలాంటి భర్త దొరకటం నా అదృష్టం అని అంది. అది విని ఇంకాసేపు ఏడ్చాడు. కాపురానికి వెళ్ళాక ఇంట్లో అంతమందిని చూసి సరదా పడిపోయింది. పుట్టింట్లో అమ్మ నాన్న వాళ్ళిద్దరూ ఎప్పుడూ కొట్లోనే ఉండేవారు. నిశ్శబ్దంగా ఉండేది ఇల్లు.
ఇక్కడ బోలెడంత మంది మనుషులు, కావలసినంత సందడి. పనంతా నెత్తిన వేసుకొని చేసేయటం మొదలుపెట్టింది సుగుణ. ఆ నలుగురు ఆడవాళ్ళకి కోతికి కొబ్బరికాయ దొరికినట్లుగా అయ్యింది. దమ్మిడి పని చెయ్యరు, ఊరికే సాధించటం, చేసిన ప్రతి పనికి పేర్లు పెట్టటం. అయినా భరించింది ఆమె. ఎందుకంటే భర్తకి తనంటే ఎంతో ప్రేమ. తాను అడగాలే కానీ అప్పు చేసి బతికుండగానే తాజ్మహల్ కట్టిస్తాడు. తనిష్టపడ్డ వాడికి తనంటే అమితమైన ప్రేమ ఉంది, అది చాలు, మిగతా విషయాలు వేచి చూద్దాం అని అనుకుంది. అలా ఓ 3 నెలలు గడిచాయి. ఒకరోజు అందరూ భోజనానికి కూర్చున్నారు. సుగుణ వడ్డన చేస్తుంది. మీ నాన్ననడిగి ఆ 2 కొట్లు అమ్మేసి ఆ డబ్బు నీకివ్వమను అని అంటూ మొదలుపెట్టింది శాంత. మిగిలిన ముగ్గురు వంతపాట పాడారు. సాంబార్ గిన్నె తీసి వాళ్ళ నెత్తిన గుమ్మరించింది సుగుణ. కుయ్యో మొర్రో అని అంటూ పరిగెత్తారు నలుగురు. కేసరి తెల్లబోయి చూశాడు. గుడ్లురుముతూ వికటంగా నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోయింది సుగుణ. మధ్యాహ్నం కాఫీలకి అందరూ భయం భయంగా చూస్తుంటే గదిలో నుంచి వచ్చి, అత్తయ్య గారు టిఫిన్ ఏం చేయను అని అడిగింది మర్యాదగా. ఆ తర్వాత అదే తంతు. రాజ్యం కూర్చొని టీవీ చూస్తుంటే గుడ్లురుముతూ నీళ్ల బిందెను నెత్తిన పోసింది. తలకాయ బిందెలో ఇరుక్కుపోయింది. ఆవిడని ఆ బిందెతో సహా రిక్షా ఎక్కించి ఎత్తడి సామాన్ల షాపుకు తీసుకుపోయి తలను తీయించారు. ఇంకొక రోజు అత్తయ్య గారు తలకు నూనె రాసి అంటుతా అని చెప్పి మధ్యలో వికటంగా నవ్వుతూ మెడని అటు ఇటు తిప్పి వదిలిపెట్టింది. ఆవిడ మెడ పక్కకి తిరగలేదు. 4 రోజుల పాటు పాపం కుడివైపుకు చూస్తూ అలాగే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకొక రోజు అర్ధరాత్రి జుట్టు విరబోసుకొని గుడ్లురుముతూ ఆడపడుచులని లేవగొట్టి ఇద్దరి జుట్టు మెడదాకా కత్తిరించి పెట్టింది. ఇది ఖచ్చితంగా గాలి చేష్టే అని అన్నాడు కేసరి. వణికిపోయారు ఆ నలుగురు. పుట్టింటికి పంపించాలి అని చూశారు. వద్దు, నేను సుగుణని వదిలి ఉండలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. మరెలారా, ఈ దెయ్యంతో ఎలా వేగుతాం అని అంది శాంత. భూత వైద్యుడి చేత నయం చేయిద్దాం. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యను వదలను. నాకు దెయ్యం పడితే తను నన్ను అలాగే వదిలేస్తే మీకెలా ఉంటుంది అని అన్నాడు. ఇంతకీ పాపం సుగుణకి ఈ దెయ్యం గోల తెలియదు. అందరూ కూర్చొని మధ్యలో సుగుణని కూర్చోబెట్టి విషయం చెప్పారు. అయ్యో, నా వల్ల మీకెన్ని కష్టాలు అని అంటూ బోరున ఏడ్చేసింది సుగుణ. నీ తప్పేమీ లేదు, ఆ దెయ్యం వల్లే ఇదంతా జరుగుతుంది. నువ్వేడవకు, నేను చూడలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. మరైతే ఏం చేద్దాం అని అంది. భూత వైద్యుడి చేత వైద్యం చేయించుకోవాలి.
అది చాలా కష్టం, పొగ వేస్తాడు, వేప మండలతో కొడతాడు అని అంది అపురూప. వరాహం ఒకటే ఏడుపు. ధైర్యం చెప్పింది. గుండె పనితీరు మందగిస్తే ఆపరేషన్ చేయించుకోవటం లేదా, మోకాళ్ళరిగిపోతే ఎనపవి పెట్టించుకోవటం లేదా, ఇది అంతే, వైద్యం చేయించుకుంటాను అని అనగానే ఇదంతా ఖర్చుతో కూడిన వ్యవహారం కదా, భూత వైద్యుణ్ణి వెతకటం గట్రా బోలెడంత శ్రమ కూడాను, ఇదంతా ఎవరు పడతారు? మా అమ్మకి చెప్తాను, అంతా వాళ్లే చూసుకుంటారు. ఆడపిల్లకి దెయ్యం పడితే పుట్టింటి వాళ్ళు ఆ మాత్రం చెయ్యలేరా అని అంది. ఆ నలుగురికి నెత్తిన పాలు పోసినట్లుగా అయ్యింది. సుగుణ తల్లికి ఫోన్ చేస్తే ఆవిడ వారం రోజుల తర్వాత భూత వైద్యుణ్ణి ఇంటికి పంపించింది. ఈలోగా 3 సార్లు వచ్చిపోయింది ఆ దెయ్యం. చుట్టుపక్కల అందరికీ తెలిసిపోయింది ఈ రహస్యం. ఓ రోజు మధ్యాహ్నం వచ్చాడు భూత వైద్యుడు. సుగుణ తలుపు తెరిచింది. మంచినీళ్ళు కాఫీ ఇచ్చింది. అందరూ వచ్చారక్కడికి. ఎవరికమ్మా దెయ్యం పట్టింది అని అడిగాడు. నాకేనండి అని అంది వినయంగా. అతను అదిరిపడ్డాడు. నీకా అని అన్నాడు. దీనికే ఉత్తప్పుడు ఇదిగో ఇలా మర్యాదగానే ఉంటుంది, దెయ్యం పట్టినప్పుడు మాత్రం కాల్చుకొని తింటుంది అని అంది రాజ్యం కోపంగా. అవునండి, త్వరగా ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టండి అని అన్నాడు వరాహం. అదెంత పని, ఇట్టే వెళ్ళగొట్టేస్తాను. ఆ మధ్య గంగయ్య గారని పెద్దాయన ఇంట్లో కోడల్ని కాల్చి చంపేశారు. ఆ పిల్ల దెయ్యమై ఇలాంటి పిల్లల మీద వాలుతుంది. మొన్న మా ఊళ్ళో ఓ అమ్మాయి మీదకొచ్చింది. అప్పుడు నేను ఊళ్ళో లేకపోవటంతో ఓ చేతకాని భూత వైద్యుడు వెళ్ళగొట్టాలి అని చూశాడు. వాడి వల్ల కాలేదు. అది కాస్త తప్పించుకుపోయి ఇప్పుడు ఈ అమ్మాయి మీదకి వచ్చినట్లుగా ఉంది. మొండి దెయ్యం, వదిలించటం శ్రమతో కూడిన పని అని అన్నాడు. నాకెంత కష్టమైనా ఓర్చుకుంటానండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు. మీరేదో పూజ చేయాలి కదా, ఏమైనా సరుకులు కావాలా చెప్పండి అని అంటూ ఓ తెల్ల కాగితం పెన్ను తెచ్చుకొని కూర్చుంది సుగుణ. చెప్పటం మొదలుపెట్టాడతను. ముగ్గు, ఎర్రటి కుంకుమ, పసుపు, నల్లదారం, సాంబ్రాణి, బొగ్గులు, నిమ్మకాయలు, వేపమండలు రాస్తూ ఉండగానే హుంకరించి లేచి నిలబడి జుట్టు విరబోసుకొని వికటాట్టహాసం చేసింది. అది కూడా దేవుడా మళ్ళీ వచ్చింది అని అంటూ అందరూ పారిపోయారు. అప్పటిదాకా వినటమే కానీ దెయ్యాన్ని చూడని వరాహం కూడా అక్కడి నుంచి పరిగెత్తాడు. ఓ అరగంట తర్వాత మెల్లగా ఒక్కొక్కరు వచ్చారు. హాల్లో భూత వైద్యుడు మాత్రమే నెత్తిన చెయ్యి పెట్టుకుని కూర్చొని ఉన్నాడు. అది ఏది అని అంది శాంత. బయటికి పోయింది అని సైగ చేశాడు. కాసిని నీళ్లు తాగి పెదవి విరిచాడు. లాభం లేదండి, గంగయ్య గారి కోడలు కాదు, అసలు మన దేశపు దెయ్యమే కాదు, విదేశీ దెయ్యం. వడలుకో అని మాట్లాడుతుంది, బహుశా రష్యన్ దెయ్యం అనుకుంటా అని అన్నాడు.
రష్యపు దెయ్యం ఎక్కడెందుకుంటుంది, రష్యాలో ఉంటుంది కానీ అని అంది అనన్య. మన దేశం చూడటానికొచ్చి ఎక్కడే చచ్చి దెయ్యమై ఉంటుంది, అందుకే ఎక్కడే ఉండిపోయిందేమో అని అన్నాడు. సరే సరే, ఏ దెయ్యమైతే ఏంటి కానీ వెళ్ళగొట్టడానికి వెళ్ళగొట్టండి అని అపురూప అంది. అలా ఎలాగమ్మా, దెయ్యానికి భూత వైద్యుడికి కమ్యూనికేషన్ ఉండాలి కదా, నువ్వు ఎవరో ఏమిటో అని అడగాలి కదా, ఎందుకొచ్చావు అని అడగాలి, తను చెప్పాలి, అప్పుడు కదా దెయ్యాన్ని వెళ్ళగొట్టేది. భాషే రాకపోతే ఎలా వెళ్ళగొడతాను అని అన్నాడు. మరైతే ఏం చెయ్యాలి? భాష తెలిసినవాడే చేయగలడు, అలాంటి వాడి కోసం వెతకాలి. నేను ప్రయత్నిస్తాను, మీరు కూడా ప్రయత్నించండి. వెరీ సారీ అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అందరూ తల పట్టుకుని కూర్చున్నారు. కాసేపటికొచ్చింది సుగుణ. చీకట్లో కూర్చున్నారే అని లైట్ వేసింది. విషయం తెలుసుకుని అయ్యో ఆ దెయ్యానికి నేనే దొరికానా అని ఏడ్చింది. ఊరుకో సుగుణ, దేశమంతా గాలించైనా సరే రష్యన్ భాష తెలిసిన భూత వైద్యుణ్ణి వెతికి నీకు వైద్యం చేయిస్తాను, నువ్వేడిస్తే నేను చూడలేను అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరాహం. రాను రాను దెయ్యం మరీ పెట్టరేగిపోయింది. రాత్రిపూట లేపి ఏదో భాషలో ఏంటో అడగటం, సమాధానం చెప్పలేక వెర్రిముఖం వేస్తే లెంపకాయలు మొట్టికాయలు వేయటం నా వల్ల కాదే తల్లి. అక్కడెక్కడో ఏదో అనాథాశ్రమం ఉందట, అక్కడికి పోతాను, నా పొలం వాళ్ళకే రాస్తాను అని వెళ్ళిపోయింది రాజ్యం. అనన్య కూడా ఈ దెయ్యం పట్టిన మరదలతో పోల్చుకుంటే మా అత్తగారు దేవత అని మొగుడింటికి వెళ్ళిపోయింది. అపురూపకు ఆ అవకాశం లేదు. ఆవిడ భర్త ఎప్పుడో మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. అపురూపకు హార్మోనియం వాయించటం బాగా తెలుసు. ఓ భజన బృందంతో పరిచయం ఏర్పడింది. వాళ్లతో ఊరూరా తిరుగుతూ రోజులు వెళ్ళబుచ్చుతాను, కాలక్షేపంతో పాటు పుణ్యం కూడా వస్తుంది అని వెళ్ళిపోయింది. అలా ఒక్కొక్కరు వెళుతుంటే కళ్ళనీళ్లు పెట్టుకుని సుగుణ, నా వల్లే ఇదంతా, నాకు నయమయ్యాక మళ్ళీ వద్దురు కానీ అని బాధతోనే సాగనంపింది. ఒంటరిగా మిగిలిపోయింది శాంత. నేనేం చేయను, మనం కూడా ఇల్లు వదిలిపెట్టి పోదామా అని అంది భర్తతో. జీవితంలో మొదటిసారిగా తన సలహా అడిగిన భార్యను చూసి జాలేసింది కేసరికి. ఎక్కడికి పోతాం? నువ్వు గమనించావో లేదో ఆ దెయ్యం నా జోలికి రాలేదు. కారణం, నేను రామకోటి రాస్తున్నాను. రామనామం జరిగే చోట ఆంజనేయ స్వామి ఉంటాడు. ఆయనంటే దెయ్యాలకు భయం. ఇప్పటినుంచి నువ్వు కూడా రామకోటి రాయి అని అన్నాడు. మర్నాడు రామకోటి రాయటం మొదలుపెట్టిందావిడ. పూర్తిగా కాదు కానీ దెయ్యం ఉధృత కాస్త తగ్గింది. అది వరకులా చీటికి మాటికి రావటం లేదు. వచ్చినప్పుడు మాత్రం ఓ గంట సేపు ఆవిడ్ని పీక్కు తింటుంది.
ఆవిడ కూడా కోడలు జోలికి రావటానికి వణికిపోతుంది. అత్యవసరమైతే తప్ప భర్తను వదలటం లేదు. మొత్తానికి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఓ రోజు సుగుణ తండ్రి కూతురికి ఫోన్ చేశాడు. నీకో శుభవార్తమ్మా, మన గణేష్కి సీరియల్లో వేషం దొరికిందట అని అన్నాడు. ఓ అలాగా, చాలా సంతోషం, పాపం చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నాడు అని అంది సుగుణ. అవును, ఆ ఇంట్లో ఆరుగురు దెయ్యాలు అనే సీరియల్లో భూతవైద్యుడి వేషం. ఇదంతా అక్క మహిమే. దానింట్లో భూతవైద్యుడిగా నటించిన అనుభవమే పనికి వచ్చింది అని అన్నాడు. అక్కకు thanks చెప్పండి పెదనాన్న అని అన్నాడని చెప్పాడు. నా బెస్ట్ విషెస్ చెప్పండి అని అంది సుగుణ. పెళ్లికి ముందు జరిగింది గుర్తుకొచ్చింది ఆమెకు. నువ్విష్టపడ్డావని మాకిష్టం లేకపోయినా సరే పెళ్లి చేస్తున్నాం. ఏమాత్రం కష్టం కలిగినా వదిలేసి వచ్చేయమ్మా, ఇది నీ ఇల్లే అని అన్నాడు తండ్రి. పర్వాలేదు నాన్న, మరి పెళ్ళంటే కాస్త సర్దుకుపోవాలి కదా. ఇష్టపడి చేసుకున్న తర్వాత అది నా ఇల్లు, నా సంసారమే అవుతుంది. నా సంసారాన్ని నేనే సరిదిద్దుకుంటాను. అవసరమైతే సామధాన భేద దండోపాయాలు ఉపయోగించైనా సరే నేను సాధిస్తాను అని అంది. ఓడిపోయి మాత్రం పుట్టింటికి రాను నాన్న అని అంది. ఆ సంఘటన గుర్తుకొచ్చి నవ్వుకుంది సుగుణ. నా మాట నిలబెట్టుకున్నాను నాన్న అని అనుకుంది మనసులో. ఈ కథ ఇంతటితో సమాప్తం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.